విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ను వ్యతిరేకించుకుంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాఖలైన పిటిషన్లను విచారించినటువంటి జస్టిస్ శేషసాయి, జస్టిస్ విజయలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం దాఖలు చేసినటువంటి కౌంటర్ అఫిడవిట్ను క్షుణ్ణంగా పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీద వరుస పెట్టి ప్రశ్నల పరంపర కొనసాగించింది ధర్మాసనం. ఇంత కౌంటర్ దాఖలు చేశారు. అటువైపు ముఖ్యమంత్రి గారు ఏమో విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకించుకుంటూ దానికి ప్రత్యామ్నాయ మార్గాలు చూడండి అని చెప్పి ఆయన కొన్ని సలహాలు కూడా ఇచ్చారు కదా. మరి ముఖ్యమంత్రి గారి లేఖ గురించి కానీ, ముఖ్యమంత్రి గారి లేఖ మీద మీ ప్రతిస్పందన కానీ ఇందులో ఎందుకు మెన్షన్ చేయలేదు అని ప్రశ్నించిన ధర్మాసనం, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి వ్యక్తిగత హోదాలో లేఖ రాయలేదు, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఒక ముఖ్యమంత్రి లేఖ రాస్తే స్పందించరా? ఒక ముఖ్యమంత్రి లేఖ రాస్తే ఆ లేఖ పక్కన పెట్టేసి నిద్రపోతున్నారా మీరు? ముఖ్యమంత్రి లేఖకు ఎందుకు స్పందించరు? ఎందుకు సమాధానం చెప్పరు? ఆయన చెప్పిన ప్రత్యామ్నాయ మార్గాలను ఎందుకు అన్వేషించరు? ఓవరాల్గా ఈ అంశం మీద మరొకసారి కౌంటర్ దాఖలు చేయండి. అసలు విశాఖ స్టీల్ చరిత్ర తెలుసా? అది భూములు ఇచ్చిన వాళ్ళ త్యాగాలు ఉన్నాయి అందులో. అసలు మీరు ఎందుకు ఏ ప్రాతిపదిక నమ్ముతూ ఉన్నారు? అమ్మడానికి అసలు మీరు ఏ చట్టాన్ని ఫాలో అవుతూ ఉన్నారు? అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళతోనూ అక్కడ ఉద్యోగస్తులతోనూ సంప్రదించారా? వన్ వే నిర్ణయాలు అయితే తీసుకోకూడదు, తీసుకోలేరు. ఫస్ట్ ముఖ్యమంత్రి లేఖను పక్కన పెట్టి నిద్రపోతున్నారేమో, అది లేచి ఫస్ట్ ఆ లేఖకు సమాధానం చెప్పండి అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు క్లియర్గా చెప్పారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఆయన లేఖ రాశారు, ప్రత్యామ్నాయ మార్గాలను సూచించారు కూడా. ఆ ప్రత్యామ్నాయ మార్గాలు చాలానే ఉన్నాయి. సో ఆ ప్రత్యామ్నాయ మార్గాలు ఏది ఫాలో అయినా కూడా విశాఖ స్టీల్ను ప్రైవేటీకరించే అవసరం ఉండదు కూడా. దానికి కేంద్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు అయితే నీళ్లు నమిలారు. మేము అక్కడ కేవలం విశాఖ స్టీల్ ఏదైతే ఉంటుందో వాళ్ళు మా సొంతంగా 25 ఎకరాలు కొన్నాం, దాన్ని మాత్రమే అమ్మబోతున్నాము, మిగతాదేమీ మేము అమ్మట్లేదు అని చెప్పి ఆ ప్రభుత్వ న్యాయవాదులు చెప్పే ప్రయత్నం చేస్తే, ఇదంతా మేము రికార్డ్ చేసుకుంటూ ఉన్నాం, ఫస్ట్ ముఖ్యమంత్రి రాసిన లేఖ మీద నిద్ర పక్కన పెట్టి మీరు ఏం సమాధానం చెబుతారో చెప్పండి అని తదుపరి విచారణ 24వ తేదీకి వాయిదా వేసింది ద్విసభ్య ధర్మాసనం.